కొంతమందికి గర్భసంచి కిందికి జారిపోతున్నట్టుగా ఉంది, కింద వెజైనా దగ్గర వాపులాగా గడ్డలాగా అనిపిస్తుంది అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. సో అసలు ఈ గర్భసంచి కిందికి జారటం అంటే ఏంటి, ఎవరిలో ఇలా గర్భసంచి కిందికి జారుతుంది, దీనివల్ల మనకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, దీనికి treatment ఏం తీసుకోవచ్చు అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, గర్భసంచి కిందికి జారటాన్ని మనం ఏమంటామంటే prolapse అంటామన్నమాట. సో ఈ uterine prolapse అనేది మనకి ఎందుకు జరుగుతుంది అనే విషయానికి వస్తే, మనకి గర్భసంచి ఉన్నప్పుడు ఈ గర్భసంచికి రెండు వైపులా అటు ఇటు సపోర్టింగ్ టిష్యూస్, ఇలా లిగమెంట్స్ టిష్యూస్ సపోర్టింగ్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే ఈ సపోర్టింగ్ టిష్యూస్ వీక్ అవుతాయో ఈ గర్భసంచి అనేది కిందికి జారిపోతుంది. సో ఇలా కిందికి జారి వెజైనాలోకి జారుతుంది అనమాట. సో ఇది ఎంతవరకు అంటే టిష్యూస్ ఎంత వీక్నెస్ ఉంది, దానివల్ల గర్భసంచి కిందికి ఎంత జారింది, దాన్ని బట్టి స్టేజెస్ ఉంటాయి అన్నమాట. కొందరికి వెజైనా కెనాల్ లోపలే ఉంటుంది, కొందరికి వెజైనా కెనాల్ దాటి వెజైనా బయటికి కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒక బల్జ్ లాగా వాపులాగా కొంతమందికి వెజైనాలో తగలటం కానీ బయటికి రావటం కానీ జరుగుతుంది. దీన్ని బట్టి మనం prolapse ని ఒక 4 స్టేజెస్గా డివైడ్ చేస్తాం అనమాట. 1 2 3 4 అని 4 స్టేజెస్గా డివైడ్ చేస్తాం. సో ఈ prolapse అనేది ఈ గర్భసంచిని సపోర్ట్ చేసే అటు ఇటు మనకి తాళ్ళలాగా గర్భసంచిని ఏదైతే సపోర్ట్ చేస్తూ ఉంటాయో అవి వీక్ అవటం వల్ల గర్భసంచిలా కిందికి జారిపోతుంది. సో ఇలా ఎవరికి ఎక్కువగా జరుగుతుంది అనే విషయానికి వస్తే, జనరల్గా ఇవి ఎక్కువ శాతం ఏంటంటే నెలసర్లు ఆగిపోయిన వాళ్ళకి. నెలసర్లు ఆగిపోయిన తర్వాత ఏంటి, మనకి ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ టోటల్గా తగ్గిపోతాయి. సో ఈస్ట్రోజన్ అనేది ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ని సపోర్ట్ చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే స్ట్రెంగ్త్ అని ఈ ఈస్ట్రోజన్ వల్ల వచ్చే స్ట్రెంగ్త్ అనేది వాటికి తగ్గిపోతుందో మెనోపాజ్ తర్వాత ఈ prolapse ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ సార్లు నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళకి, ఇదివరకు రోజుల్లో 4-5 నార్మల్ డెలివరీస్ అయ్యేవాళ్ళు కదా, అలా ఎక్కువ సార్లు నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళకి prolapse ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. బాగా ఓవర్ వెయిట్, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి, prolapse అంటే పెల్విక్ సర్జరీస్ అయిన వాళ్ళకి, ఇంకొకటి ఏంటి అంటే బాగా బరువులు ఫ్రీక్వెంట్గా బాగా బరువులు ఎత్తటం కానీ, లేకుంటే కాన్స్టిపేషన్ మలబద్ధకం సమస్య ఎక్కువ రోజులున్నా, కాఫ్ దగ్గు ఎక్కువ రోజులున్నా కానీ, ఇలాంటి కండిషన్స్లో పొట్ట మీద బాగా ఎక్కడైతే స్ట్రెయిన్ పడుతుందో ఇలాంటి కండిషన్స్లో కూడా prolapse అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో దీనివల్ల మనకి ఏం లక్షణాలు ఉంటాయి prolapse వల్ల అంటే, జనరల్గా prolapse వలన వెజైనా లోపల ఏదో స్వెల్లింగ్ తగిలినట్టు డిస్కంఫర్ట్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉంటుంది. అదే సివియర్గా అయ్యి అది గర్భసంచి కిందికి జారి వెజైనా నుంచి బయటికి రావటం దాకా ఉన్నప్పుడు కొంతమందికి సివియర్గా ఉంటుంది అనమాట. సో మెయిన్గా డిస్కంఫర్ట్ లాగా ఉండటం, వెజైనా దగ్గర పెయిన్ లాగా లాగినట్టు డ్రాగింగ్ సెన్సేషన్, హెవీనెస్ ఉండటము, యూరిన్కి వెళ్ళేటప్పుడు మోషన్కి వెళ్ళినప్పుడు ఇబ్బందిగా అనిపించడము, ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేయటం పెయిన్ఫుల్గా అనిపించడం కామన్గా చూస్తాం అనమాట. కొంతమందికి సివియర్గా ఉన్నప్పుడు ఏంటి అంటే మనకి ఈ గర్భసంచికి ముందు అనేది యూరిన్ బ్లాడర్ ఉంటుంది, వెనక అనేది పొట్ట పేగులు ఉంటాయి కదా, సో వెజైనా యాంటీరియర్ వెజైనల్ వాల్ దాంతోపాటు కిందికి జారినప్పుడు మూత్రం సంచి కూడా జారటము, దాన్ని cystocele అంటాం. అదే పోస్టీరియర్గా వెజైనల్ వాల్ కిందికి జారినప్పుడు దాంతోపాటు మనకి పేగులు రెక్టమ్ కానీ ఇంటెస్టైన్స్ కానీ జారటం జరుగుతుంది. వీటిని rectocele, ఎంట్రోసీల్ అంటాం. సివియర్గా ఉన్నప్పుడు ఈ కండిషన్స్ చూస్తాం అనమాట. సో యూరిన్కి వెళ్ళినా కానీ టోటల్గా యూరిన్ ఎంటీ అయినట్టు లేకపోవటము, యూరిన్కి వెళ్తున్నప్పుడు నొప్పి, పొత్తి కడుపులో నొప్పి, మోషన్కి వెళ్ళటం ఇబ్బందిగా అనిపించడం, ఈ లక్షణాలు సివియర్ కేసెస్లో ఉంటాయన్నమాట. సో వీళ్ళకి మనం treatment ఏమన్నా చేయొచ్చా అనే విషయానికి వస్తే medical treatment, surgical treatment options ఉంటాయండి. లైక్ మెడికల్ treatment కంటే ముందుగా ఏంటంటే మనం జనరల్గా లైఫ్ స్టైల్ చేంజెస్, మనకి ఏ కారణం వల్ల ఈ prolapse వస్తుందో దాన్ని సరి చేసుకోవటం, లైక్ వెయిట్ కంట్రోల్లో ఉంచుకోవటం ఒకటి, ఇంకొకటి హెవీగా ఉన్న బరువులు పట్టేటప్పుడు ప్రాపర్ టెక్నిక్ ద్వారా లిఫ్ట్ చేయటం ఒకటి, క్రానిక్గా అంటే లాంగ్ టర్మ్లో దగ్గు కానీ కాన్స్టిపేషన్ మలబద్ధకం సమస్య కానీ ఉంటే సరి చేసుకోవటం ఒకటి చేయొచ్చు. ఇంకొకటి స్టార్టింగ్ స్టేజ్లో prolapse ఉన్నప్పుడు మనం ఏం చేయొచ్చు, కీగిల్స్ ఎక్సర్సైజెస్ అంటాం కదా, పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ని టైట్ చేసుకోవడానికి, యూరిన్ని పాస్ చేస్తున్నట్టు హోల్డ్ చేసుకున్నట్టు రిపీటెడ్గా మజిల్స్ని కంట్రాక్ట్ చేయటం, రిలాక్స్ చేయటము, ఇలా ఒక 10 టైమ్స్ మనం ఒక సిట్టింగ్లో చేస్తే ఇలా రోజు మొత్తం మీద 4 సిట్టింగ్స్ చేయొచ్చు అనమాట. సో ఇలా కీగిల్స్ ఎక్సర్సైజెస్ చేయటం వల్ల పెల్విక్ ఫ్లోర్ స్ట్రెంత్ నుంచి స్టార్టింగ్ స్టేజ్లో అయితే తగ్గిపోతుంది. సివియర్ స్టేజెస్లో ఉన్నప్పుడు మనకి సర్జరీ అవసరం పడుతుంది అనమాట. సర్జరీలో కూడా ఏంటి, మీకు ప్రెగ్నెన్సీ ఇంకా కాలేదు, ప్రెగ్నెన్సీ ముందు ముందు బేబీని కనే ఛాన్స్ ఉన్నది, దాన్ని బట్టి మీ లైఫ్ స్టైల్, మీ ఏజ్ని బట్టి treatment ఆధారపడి ఉంటుంది అనమాట. సో ముందు ముందు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే అవసరం ఉంది అంటే ఆ యూటరస్ జారిన యూటరస్ని పైకి స్లింగ్స్ లాగా సపోర్ట్ చేసి హోల్డ్ చేసినట్టు స్లింగ్ సర్జరీస్ లాగా చేస్తారనమాట. మనం దీన్ని సస్పెన్షన్ సర్జరీస్ అంటాం. సో ఇది కన్జర్వేటివ్ మేనేజ్మెంట్. అదే సివియర్గా గర్భసంచి వెజైనా నుంచి కూడా బయటికి వచ్చేసింది, సివియర్గా ఉంది, ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది అన్న వాళ్ళకి మాత్రం వెజైనా ద్వారా హిస్టెక్టమీ అనేది ప్రిఫరబుల్గా చేస్తారనమాట. సో prolapse అనేది ఆడవాళ్ళకి చాలా కామన్గా వచ్చే ప్రాబ్లము. దానికి మీరు మెయిన్గా ఎలా గుర్తించవచ్చు అంటే మీ doctor గారు వెజైనల్గా ఎగ్జామినేషన్ చేసినప్పుడు అర్థమవుతుంది. లైక్ మీరు యూరిన్ హోల్డ్ చేయటం కానీ దగ్గటం కానీ ఆ ఎగ్జామినేషన్ టైంలో చేపిస్తే అది ఎంత గ్రేడ్, ఏ డిగ్రీలో ఉంది అని అర్థమవుతుంది. సో మీ ఏజ్ని బట్టి, మీకున్న స్టేజ్ ఆఫ్ prolapse ని బట్టి treatment అనేది మీ doctor గారి దగ్గర తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.